హాయ్ అండి, హలో, నమస్తే. కొన్ని కొన్ని చిన్న చిన్న కామెంట్స్కి నేనైతే సమాధానం చెప్తాం అనుకుంటున్నానండి. ఆల్రెడీ అడిగిన వాళ్ళకి చెప్పేస్తున్నాను, అయినా కానీ అదే క్వశ్చన్ రిపీట్ అవుతుంది. అందువల్ల నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. మీ క్వశ్చన్స్కి, చిన్న చిన్న క్వశ్చన్స్కి నేనైతే ఆన్సర్ చేద్దాం అనుకుంటున్నాను. మీదే ఊరక్క అని అడుగుతున్నారు. మాది గన్నవరం అండి. గన్నవరం దగ్గర చిన్న విలేజ్ వెల్దిపాడు. ఓకేనా అండి. ఇంకా నీ పేరేంటక్క అని రెగ్యులర్ క్వశ్చన్ అయిపోయింది, ఊరు పేరు అనేది. అంటే మా ఊరు గన్నవరం దగ్గర వెల్దిపాడండి. ఓకేనా. నా పేరు వచ్చేసి శిరీష అండి. నా పేరు శిరీష. ఏం చదువుకున్నారక్క అని అడుగుతున్నారు. నేనైతే డిగ్రీ చేశానండి. అలా అని నాకైతే మీరు అనుకున్నట్టు లాంగ్వేజెస్ ఏమీ రావు, ఒక తెలుగు ఒకటే వచ్చు. మీరు ఇంగ్లీష్ అది బాగా చదువుతున్నారు కదా, మీకు వచ్చు కదా అని అడుగుతున్నారు. నాకైతే రాదండి, ఏ లాంగ్వేజ్ రాదు. ఒక తెలుగు ఒకటి మాత్రం నాకు వచ్చండి, అంతే. ఏంటంటే అది నేను పుట్టి పెరిగిన దగ్గర నుంచి నా వాడుక భాష కాబట్టి అది నాకు వచ్చు. ఓకేనండి. ఇంకొక ప్రశ్న ఏంటంటే, అక్క బావగారు ఏం చేస్తున్నారు అని. బావగారు అయితే డ్రైవింగ్ చేస్తారండి. ఓకేనా, డ్రైవింగ్ చేస్తారు. అక్క బావగారు ఏమీ అనరా, మీరు యూట్యూబ్ చేస్తున్నారు కదా, వీడియోస్ అవి చేస్తున్నారు కదా, బావగారు ఏమన్నారా అని అడుగుతున్నారు. లేదండి, ఏమీ అనరు, ఆయన సపోర్ట్ చేస్తున్నారు. ఏంటంటే మనం తప్పు చేయనంత వరకు ఏమీ అనరండి. ఆయన అయితే నాకు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే నేను చిన్న పాప పుట్టక ముందైతే జాబ్ చేసేదాన్ని. పాప పుట్టిన తర్వాత తనను చూసేవాళ్ళు ఎవరు లేరని చెప్పి జాబ్కి వెళ్ళడం అయితే మానేశాను. తనను చూసుకోవడం అంటే ఏంటంటే, నేను జాబ్కి వెళ్ళి వచ్చేటప్పటికి కనీసం తన స్కూల్ నుంచి వస్తే కనీసం గమనించే వాళ్ళు కూడా ఎవరు లేరు. అందువల్ల చెప్పి నేను జాబ్కి అయితే వెళ్ళడం లేదు. ఇంట్లో ఉండి కొంచెం ఏంటంటే ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి అని చెప్పి ఆయన కూడా ఏమనరు, ఎందుకంటే ఏదో ఒకటి చేసుకుంటుంది కదా అని చెప్పి నా నేను కూడా ఏదో ఒకటి ఆలోచన లేకోకుండా ఏదో ఒక పనిలో ఉంటున్నాను కదా, ఏదో ఒకటి నాకంటూ ఒక ఇది అనేది ఏర్పాటు చేసుకుంటున్నానని చెప్పి ఆయన కూడా ఏమన్నారండి. ఓకేనా. ఇంకొకటి ఏంటంటే, అక్క మీకు యూట్యూబ్ నుంచి మంత్లీ ఇన్కమ్ ఎంత వస్తుంది?
మంత్లీ ఇన్కమ్ అసలు ఇప్పటివరకు స్టార్టే అవ్వలేదండి. ఇన్కమ్ ఏమీ నాకైతే ఏమీ రావట్లేదండి. మోనిటైజేషన్ అయిందా? నాకు అసలు మోనిటైజేషన్ కాలేదండి. ఒకవేళ మోనిటైజేషన్ అయితే నేను కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటానండి. షేర్ చేసుకోకుండా అయితే ఉండను. ఏంటంటే నాకంటూ చెప్పుకోవడానికి ఉన్న మంచి ఇదేంటంటే మీరేనండి. నాకు నాకు యూట్యూబ్ మోనిటైజేషన్ అయినా, ఇన్కమ్ వచ్చినా ఫస్ట్ మీతోనే షేర్ చేసుకుంటానండి. నాకు జాబ్ చేసే అవకాశం లేక నేను చేయడం లేదు కానీ చేయొద్దనైతే కాదండి. నాకు పాపను చూసేవాళ్ళు లేక నేను జాబ్ చేయలేకపోతున్నాను. అంతేగాని ఇంట్లో కూర్చోవాలనే ఉద్దేశం అయితే నాకు లేదు. ఏంటంటే ఇంకా ఇంట్లో తిని కూర్చుని ఏమీ చేయలేకపోతున్నాను అనే గిల్టీ అయితే నాకుంది. అందు గురించి నేను నిజం చెప్పాలంటే చాలా ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి చాలా ఆలోచించేదాన్ని. నేనేం చేయాలి? ఇంట్లో ఉండి నేను ఏదైనా వర్క్ చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అని ఆలోచించని రోజు అనేది లేదు. అట్లా ఆలోచించి ఆలోచించి నిజంగా చాలా డిస్టర్బ్ అయిపోయేదాన్నండి. అందు గురించి కూడా మా వారు యూట్యూబ్ అనేది సపోర్ట్ చేస్తున్నారు నాకు. నాకు ఏంటంటే అసలు యూట్యూబ్ అనేది ఒకటి ఉంది, ఒక ప్లాట్ఫామ్, యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ ఒకటి ఉంది అనేది కూడా నాకు తెలియదండి. అస్సలు కనీసం నాకు వాట్సాప్ ఇవన్నీ, నాకు ఫోన్ పట్టుకుని ఈ స్మార్ట్ ఫోన్లు పట్టుకుని యూజ్ చేయడం అనేది నాకు మ్యాక్సిమం రాదు. యూట్యూబ్ అనేది ఉందనేది నాకు తెలియదండి. టిక్ టాక్స్ చేస్తారనేది మాత్రం చిన్న ఐడియా ఉంది. అట్లా వేరే వాళ్ళు ఎవరన్నా తెలిసిన వాళ్ళు, పిల్లలు ఎవరన్నా ఫోన్లో చూపిస్తే పలానా వాళ్ళు ఇలా చేశారు వీడియో అని చూపిస్తే చూడడం తప్ప అది ఓపెన్ చేయడం చేయడం అనేది కూడా నాకు అసలు తెలియదు. అలాంటి దాన్ని ఈరోజు యూట్యూబ్ చేస్తున్నానంటే మా చెల్లికి తెలిసిందండి యూట్యూబ్. మా చెల్లికి పిల్లలు చెప్పారంట యూట్యూబ్ చేయి మమ్మీ అని. అది అలా తను స్టార్ట్ చేసింది ఫస్ట్ అమ్మమ్మ గారి అమ్మమ్మ గారి కిచెన్స్ అండ్ బ్లాగ్స్. తను చేసిన తర్వాత తను చేసిన ఒక టూ మంత్స్కి ఏమో అసలు ఏంటంటే ఫోన్ మంచి ఫోన్ లేదు, నేను చేయలేను, నాకేమొచ్చు, నాకు అసలు ఏమీ రాదు, ఏమీ రాకుండా ఎలా చేస్తాను, ఏం చేస్తాను అసలు ఇక అదొక ఏంటంటే నేను నాకు ఏం నేనేం చేయలేను, ఇంట్లో ఉండి కూడా నేనేం చేయలేకపోతున్నాను, కనీసం ఎంతో కొంత చదువుకుని కూడా చిన్న జాబ్ కూడా చేయలేకపోతున్నాను, పిల్లలకంటూ ఏమీ చేయలేను, అసలు నేనేం చేయలేనా అనే ఇదికి వచ్చేసానండి. అట్లాంటిది మా చెల్లి స్టార్ట్ చేసి తను టూ మంత్స్ అయ్యి చేస్తుండగా తను కూడా నాకు చెప్పింది, అక్క చెయ్యక్క నువ్వు కూడా చేస్తే ఏదో ఒకటి ట్రై చెయ్యి, చేస్తే కదా తెలుసుద్దని చెప్పి.
అలా ఇంకా నేను నా పాత ఫోన్‌లోనే చేశానండి. ఇదిగోండి నా ఫోను, పాత ఫోను, ఓల్డ్ ఫోను. ఈ ఫోను ఏంటంటే టచ్ అది కూడా సరిగ్గా పనిచేసేది కాదు. అలాంటిది ఈ ఫోన్‌తోనే చాలా ఇబ్బంది పడి చేశానండి. టెన్ మంత్స్ లెవెన్ మంత్స్ దాకా చేశాను. ఇప్పుడు నేను చేస్తున్న ఫోన్ అయితే రీసెంట్‌గా తీసుకున్నదండి. అట్లా స్టార్ట్ చేసి యూట్యూబ్ స్టార్ట్ చేసి ఆ ఫోన్‌తోనే, అంటే అది కొని చాలా సంవత్సరాలు అవడం వల్ల టచ్ అది పాడైపోవటం, చాలా ఇబ్బంది పడేదాన్ని. అలా స్టార్ట్ చేసి నేనేమి స్టార్ట్ చేసిన తర్వాత కూడా సబ్స్క్రైబర్స్ రాక ఏం చేయాలో తెలియక అసలు ఏమీ అర్థమయ్యేది కాదండి నాకు. టిక్ టాక్స్ కానీ ఏమీ తెలియదు కదా! తెలియకపోవడం వల్ల ఏమో అసలు ఏం చేయాలో అర్థం అయ్యేది కాదు. అట్లా ఏదో ఒకటి పిల్లతో పాప చిన్న పాపతో డ్యాన్స్లు వేయించడం అలా స్టార్ట్ చేసి ఏదో నాకు ఏదో ఒక బుక్కుని ఏదో వీడియో వస్తే ట్రై చేశాను స్టార్టింగు. స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఓకే పర్వాలేదు బాగానే ఉంది చెయ్యి అని మా ఫ్రెండు మా చెల్లి వీళ్ళందరూ సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేయవాల్ చేయడం వల్ల అలా వేరే ఇంకా తీసుకుని వీడియోస్ చేయడం అలా చేసినాక కొంచెం కొంచెం బెటర్. అప్పుడు కూడా సబ్స్క్రైబర్స్ కనీసం రోజుకొకళ్ళు రావటం అనేది కూడా చాలా కష్టం అనిపించేదండి. అమ్మో ఏంటి నాకు అసలు రావడం లేదు చేయడం అని చెప్పి చాలా బాధపడ్డాను. అయినా కానీ అంత ఇదిలో కూడా నా ధైర్యాన్ని అయితే నేను ఎక్కడా కోల్పోలేదండి. నిజంగా నాకు ముందు నా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, మా చెల్లి, మా హస్బెండు, మా పిల్లలు, మా ఫ్రెండ్స్ సపోర్ట్ చేస్తున్నారు. చేయడం వల్ల మా అమ్మగారు కూడా చేసుకో అమ్మా ఏదో ఒకటి చేసుకో, ఇంట్లో ఖాళీగా ఉంటున్నావు కదా. ఏంటంటే పని అయిపోయిన దగ్గర నుంచి ఖాళీ ఏమి చేయలేకపోతున్నాను, ఇంట్లో ఉండైనా ఏదో ఒకటి సాధించాలి అనే పట్టుదల అయితే నాలో ఉందండి. ఆ ఇదితో యూట్యూబ్ చేయడం నిజంగా ఈరోజు నాకు మంచి యూట్యూబ్ అనేది మంచి ప్లాట్ఫామ్ అండి. నిజంగా చాలా యూట్యూబ్ వాళ్ళకి చాలా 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 ధన్యవాదాలండి. మాలా నాలా ఇంట్లో ఉండే చాలామంది ఆడవాళ్ళకి ఏం చేయాలో దారి తెలియని వాళ్ళకి ఇదొక దారి లాంటిది. ఈ చేసేటప్పుడు కూడా చాలా ముళ్ళు రాళ్ళు అనేవి చాలా ఉంటాయండి. వాటిని దాటుకుని మనం వెళ్ళగలిగితే, ముందుకెళ్ళగ వెళ్ళగలిగితే యూట్యూబ్ అనేది ఒక మంచి సక్సెస్ని ఇస్తుంది. ఆ సక్సెస్ ఇచ్చిన రోజున నిజంగా మన సంతోషం అసలు మాటల్లో చెప్పలేనిదండి. నిజంగా నాకు ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికైతే వే- అసలు చాలా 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 ఇన్ని ఇన్ని ధన్యవాదాలని కూడా చెప్పలేనండి. ఎన్- నా అం- ఏంటంటే అనంతం అనంతమైన ధన్యవాదాలండి అందరికీను. పేరు పేరున నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. నాకు మోనిటైజేషన్ అవ్వలేదు, ఇన్కమ్ అయితే ప్రస్తుతానికి ఇంకా రావడం లేదండి. మోనిటైజేషన్ అయితే గూగుల్ పిన్ వస్తుందంటే అది కూడా నాకు క్లారిటీగా తెలియదండి. అక్క లైవ్ చేయాలంటే <clears throat> ఎన్ని వ్యూస్ ఉండాలి అని అడుగుతున్నారు. అది నాకు పెద్దగా తెలియదండి. నాకు తెలియని విషయం గురించి చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెడతాం కంటే ఒకసారి టెక్ ఛానల్స్ వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు. నేనైతే మాధురి టెక్ ఛానల్ని ఫాలో అవుతానండి. ఆ మేడం చాలా బాగా చెప్తారు. ఓకేనా అండి. అండి మా ఊరు గన్నవరం దగ్గర వెల్దిపాడు, ఏపీ అండి మాది. ఓకేనా. నా పేరు శిరీష, మా హస్బెండ్ పేరు ప్రదీప్ అండి. ఆయన చేసేది డ్రైవింగ్. ఓకేనా అండి. నన్నైతే మా హస్బెండ్ సపోర్ట్ చేస్తున్నారండి, ఏమీ అనరు. ఎందుకంటే ఆయన సపోర్ట్ చేయకపోతే నేనైతే ఏమీ చేయలేను. నన్ను ఆయన బాగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ఇంకొంచెం ఏంటంటే చేయలేను అనే స్టేజ్ నుంచి నేనెందుకు చేయలేను అనే ధైర్యం దాకా వచ్చాను. ఇంకా స- ఇంకా కొంచెం టైం పడుతుందేమో తెలీదు. సక్సెస్ అనేది నాకు ఎప్పటికైనా వస్తుంది, ఆ నమ్మకం నాకుంది. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. ఓకేనండి. మీరు అడిగిన కొన్ని కామెంట్స్కి కొన్ని ప్రశ్నలకైతే నేను జవాబు ఇవ్వగలిగాను అని అనుకుంటున్నాను. Thank you అండి. Thank you so much అండి. అందరికీ ధన్యవాదాలండి.